వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెద్ద చిన్న లేకుండా ఇష్టం వచ్చినట్లు రెచ్చిపోయిన అడ్డగోలు పనులు చేసిన వారికిప్పుడు పమ్మరేగుతోంది. నోటికొచ్చిన భాషలో తిడుతూ అడ్డొచ్చిన వారిపై భౌతిక దాడులు చేస్తూ కనిపించిన అక్రమాల్లో చేతులు పెట్టిన వారిపై నమోదు అవుతున్న కేసులు, అందుతున్న ఫిర్యాదులు చూసి పోలీసులే షాక్ తింటున్నారు. ఐదేళ్లుగా ఇంత అరాచకాలు చేశారని ముక్కునే వేలేసుకుంటున్నారు. ఇలాంటి లీడర్లు నియోజకవర్గానికి ఒకరిద్దరు ఉండనే ఉన్నారు. అధికార మదం, జగన్ ఉన్నారులే అనే అహంతో రెచ్చిపోయిన వారు ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. అలాంటి జాబితాలో టాపర్స్గా kodali nani, vallabhaneni vamsi. అసలు గత ఐదేళ్లుగా వాళ్ళిద్దరూ చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. నేరుగా చంద్రబాబుని, లోకేష్ని టార్గెట్ చేసుకొని చెప్పలేని భాషలో పది మంది ముందు మాట్లాడుకోలేని యాలో ఏకవచనాలతో రెచ్చిపోయారు. ఏకంగా పార్టీ కేడర్ పవిత్రంగా భావించే పార్టీ కేంద్ర కార్యాలయంపైనే దాడి చేశారు. ఇప్పుడు ఆ కేసు విచారణని పోలీసులు స్పీడప్ చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నంత వరకు టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడి కేసులో కోల్డ్ స్టోరేజ్లో పెట్టింది. వైసీపీ లీడర్లంతా టీడీపీ కార్యాలయంపై దాడి చేసినట్లు కళ్ళకి కట్టినట్లు కనిపించినా నిందితులు దొరకలేదు అని కాలయాపన చేశారు. అధికారం చేతులు మార్పిడి జరిగేసరికి పోలీసులకి స్వేచ్ఛ వచ్చింది. దీంతో కేసు విచారణ ఊపందుకుంది. దీంతో ఆ దాడులని వెనకుండి నడిపించిన వారంతా కలుగుల్లో దాక్కోవాల్సి వచ్చింది. ఇప్పటికే గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీ కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. ఆయన కోసం లుకౌట్ నోటీసులు కూడా ఇచ్చారు. ఆయన్ను ఏ క్షణమైనా అరెస్టు చేయవచ్చనే వాదన బలంగా వినిపిస్తోంది. ఇప్పుడు అందరి దృష్టి కొడాలి నానిపై పడింది. ఓడిపోయిన తర్వాత నెల రోజుల పాటు చురుగ్గా రాజకీయాల్లో ఉన్న నాని ఇప్పుడు కనిపించకుండా పోయారు. kodali nani గుడివాడని వదిలేసి హైదరాబాద్లో ఎక్కువ ఉంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. ముఖ్య అనుచరులకి తప్ప వేరెవరిని కలవటం లేదని తెలుస్తోంది. గత ఐదేళ్లు kodali nani టీడీపీ అగ్రనేతలపై చాలా తీవ్రంగా విరుచుకుపడ్డారు. చంద్రబాబు ఫ్యామిలీలో ఎవరిని వదలకుండా విమర్శలు చేశారు. వ్యక్తిగత దూషణలకి దిగారు. అసెంబ్లీ లోపాలు, బయట బూతులతో రెచ్చిపోయారు. తనని గుడివాడలో ఓడించేది ఎవరు అంటూ సవాల్ విసిరారు. రాజకీయాలకి వచ్చినప్పటి నుంచి ఓటమి ఎరుగని kodali nani గుడివాడలో తొలిసారి ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ తనని ఓడించడం అసాధ్యమని గట్టిగా నమ్మిన ఆయనకి భంగపాటు తప్పలేదు. వెనిగండ్ల రాము చేతిలో దారుణంగా ఓటమి పాలయ్యారు. అందుకే టీడీపీ అధికారంలోకి వస్తే తనని లక్ష్యంగా చేసుకుంటారని కొడాలి నానికి బాగా తెలుసు. అందుకే ముందు జాగ్రత్తగా గుడివాడకి దూరంగా ఉంటున్నారట. అవసరమైతే తప్ప ఎవరికి ఫోన్లు కూడా చేయటం లేదు, ఎవరినీ కలవటం లేదు. కొడాలి నానిపై వరుస కేసులు నమోదవుతున్న వేళ ఆయన ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు అని తెలుస్తోంది. ఇప్పటికే వంశీ అరెస్టుకి రంగం సిద్ధమైంది. ఇప్పుడు కొడాలి నానిది అదే పరిస్థితి అనే టాక్ నడుస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.